చెప్పినప్పుడు వినండి, మీ క్షేమం కొరకు చెప్తున్నాను. నిజంగా సహాయం చేయాలనుకుంటే ఇచ్చేసేయండి, ఇచ్చి మర్చిపోండి, అది విత్తనంగా మారుతుంది. నువ్వు డబ్బులు ఇచ్చి, నువ్వు డబ్బులు ఇప్పించి, వారు ఇవ్వకపోగా దాని గురించి నువ్వు నాలుక పారేసుకొని, నోరు పారేసుకొని అంత కిచిడి కిచిడి అంతా చేసుకుంటుంటే నీకు డబ్బులు పోతాయి, నీకు ఫలము రాదు, మొత్తం ఏ దేవుని యొక్క రాజ్యం యొక్క నియమము పనిచేయదు. ఫైనల్గా నీవు నష్టపోతావు. సో ఈరోజు ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, చెప్పండి, డబ్బులు ఇవ్వకూడదు, డబ్బులు ఇప్పించకూడదు. మరి ఏం చేయాలి సార్, డబ్బులు అవసరం ఉన్నాయి మాకు? ప్రార్థన చేయి, దేవుడు ఇప్పిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేయి, ఎవరో ఒకరికి దేవుడు మనసు పుట్టిస్తాడు. హల్లెలూయా. నువ్వు పోయి అడగడం కాదు, నేను ప్రార్థన చేస్తుంటే నీవే నాకు గుర్తుకొచ్చావు సార్. ఒక ఆయన వచ్చాడు, ఒక ఆయన వచ్చి చూపించుకునే దానికి వచ్చాడు. కళ్ళు చూపించుకునే వాళ్ళ భార్యకు కళ్ళు చూపించుకునే దానికి వచ్చాడు. కళ్ళు చూపించుకుని పోవచ్చు కదా, గాంధీ ఖాతానే అది కూడా. గాంధీ ఖాతా అంటే డబ్బు లేదు ఏం లేదన్నమాట. సార్ మాకు తెలుసు బా బయట. సరే ఇట్లా అంటున్నారు సార్ వాళ్ళు, సర్లే పంపించు, చూపించుకున్నారు బాగా. సరే మీకోసం భలే ప్రార్థన చేస్తున్నాం సార్ మేము అన్నాడు ఆయన. ఈ చర్చి కాదు, ఈ పరిచయతో లింక్ లేదు, ఈ పరిచర్యతో పాలిభాగస్తులు కాదు, ఈ బోధతో కూడా కనెక్ట్ కాలేదు అన్నాడు. నేను మీకోసం, మేడం కోసం, మీ పిల్లల కోసం, పిల్లలు అంట, మాకొక్కడే ఉన్నాడు పిల్లగాడు. సర్లే సర్లే ఏదో బిస్కెట్ వేస్తున్నాడులే, వెయ్యి వెయ్యి వెయ్యి. ఏమండి ఎంబీబీఎస్ చదివినాము, ఎంబీబీఎస్ చదివినాము, స్పెషలిస్ట్ చేసినాము, ఇంకా మాకే బిస్కెట్లు వేయాలనుకుంటే ఇంకెట్లా అండి? ఇంకా మీ పిల్లల కోసం ప్రార్థిస్తున్నాం. అవునా అండి, చాలా సంతోషం అండి, మేము కూడా నటించాలి కదా. నువ్వు అబద్ధికుడే, మాకు పిల్లలు ఆడున్నారు, ఉండేది పిల్లోడు ఒకటే, నువ్వు అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నావు అని వాదించాలి వాళ్ళతో. నాకు ఆ ఓపిక ఆడుంది అని చెప్పి, చెప్పబ్బా ఏంటి ఈ విషయం అంటే, ప్రార్థన చేస్తున్నాం సార్. ఏం లేదు సార్, నాకు పదివేలు డబ్బులు ఉంటే అడ్జస్ట్ చేసేసారు అని అంటే, లేదు అని చెప్పాను. లేదంటే, లేదు సార్, నేను ప్రార్థన చేస్తుంటే దేవుడు కన్నులు మూసినా కన్నులు తెరిచినా మిమ్మల్నే చూపిస్తున్నాడు సార్ అని. నిజంగా ఉన్న ఉన్నట్లు మాట్లాడుతున్నా, మిమ్మల్నే చూపిస్తున్నాడు సార్ అని. అవునా, మరి నాకు మిమ్మల్ని చూపించలేదే అన్నా.
అంతే కదా. మళ్ళీ అక్కడ కొర్నేలికి చూపించాడు, ఇక్కడ పేతురుకు చూపించాడు, ఇద్దరిని కలిపాడు. నేనే కనపడుతున్నా అంట. ఇప్పుడు నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకోవాలని అనుకున్నావు అనుకో, కళ్ళు మూసుకుంటే నీకు అవే దర్శనాలే వస్తాయి, అవే వస్తాయి నీకు దర్శనాలు. నువ్వు ముందు అనుకుంటే న్యూట్రల్గా పెట్టుకుని ప్రభా నువ్వు ఎవరిని చూపిస్తే నేను చేసుకుంటా ప్రభా అంటే అప్పుడు దేవుడు చూపిస్తాడు. హల్లెలూయా. రెండు ఉన్నాయి. నువ్వు పలాని వ్యక్తి పలాని వ్యక్తి పలాని వ్యక్తి అని నువ్వు కళ్ళలు కంటూ పగటి కళ్ళలో నువ్వు ఊరేగుతూ ఉన్నావు అనుకో, కన్నులు మూసినా కన్నులు తెరిచినా నీకు అదే వ్యక్తి కనిపిస్తాడు. నువ్వేమనుకుంటావు, దేవుడు నాకు చూపించాడు వాళ్ళకి చెప్తే వాళ్ళు చెప్తారు, వాళ్ళు తెలివిమంతులు అయితే దేవుడు నాకు చెప్పలేదే అంటారు అని చెప్పి చెప్పి సున్నితంగా మీరు చూపించుకునే దానికి వచ్చారు, చూపించుకొని పోండి, ఈ వ్యాపకాలు దయచేసి పెట్టద్దండి, వెళ్ళిపోండి అని చెప్పాను. సున్నితంగానే చెప్పాను. వాళ్ళు సున్నితంగానే వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రార్థన నువ్వు ప్రార్థన చేస్తే నీకు చూపించడం కాదు దేవుడు, నువ్వు ప్రార్థన చేస్తే నీకు చూపించడం కాదు. కొన్నిసార్లు చూపించచ్చు. పూర్తిగా గీత గీసుకొని అసలు అడగనే అడగకూడదు అనేది కూడా నేను చెప్పడం లేదు. ప్రతి ఒక్కరికి ప్రతి సందర్భంలో అవసరతలు అన్నవి పడతాయి. అయితే అలా నువ్వు తీసుకున్నప్పుడు నువ్వు నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ఒక్కసారి నువ్వు నమ్మకాన్ని పోగొట్టుకుంటే ఎవ్వడు నీకు డబ్బులు ఇవ్వడు, ఎవరి దగ్గర డబ్బులు నీకు ముట్టవు, నీకు ముట్టవు, నీ ఇంటికి ముట్టవు, అనవసరంగా సఫర్ అవుతావు. You depend on God. దేవుడు ఒకవేళ చెబితే పలాని వ్యక్తిని అడుగు అంటే, నువ్వు ఒకవేళ నిజంగా వ్యక్తి వెళ్ళి ఆ వ్యక్తిని అడిగితే ఆ వ్యక్తికి దేవుడు మనసును పుట్టిస్తాడు. ఆల్రెడీ ఆ వ్యక్తిని డీల్ చేసి ఉంటాడు. అలా దేవుడు నీకు సహాయం చేసేటట్లు దేవుడు చేస్తాడు. నీ హృదయం కూడా సరిగ్గా ఉండాలి. అలా నువ్వు తీసుకున్నప్పుడు, డబ్బులు తీసుకున్నప్పుడు చెల్లించాలన్నటువంటి మనస్సు, చెల్లించాలన్నటువంటి బుద్ధి, చెల్లించాలి అన్నటువంటి కామన్ సెన్స్. కామన్ సెన్స్కున్న డెఫినేషన్ తెలుసు కదా ఏమండి? అంటే ఏంటి? కడుపుకు ఏం తినేవారు? Think, if you think like a human being. నువ్వు తీసుకున్నప్పుడు నువ్వు ఇవ్వాలి. అలాంటప్పుడు దేవుడు కూడా నీకు ద్వారాలు తెరుస్తాడు, దేవుడు కూడా నీకు సహాయం చేస్తాడు. సో అయితే నేను, ఎందుకంటే తాడిపత్రిలో వాతావరణం అంత బాగలేదు, కొన్ని స్పెషల్ దయ్యాలు ఉన్నాయి తాడిపత్రిలో. ఇంకా కొంచెం టైం పట్టచ్చేమో, ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు. ఆ దయ్యాలన్నీ పూర్తిగా తొలగిపోయిన తర్వాత కొంచెం ట్రాన్సాక్షన్స్ ఈజీగా జరగచ్చు అని అనుకుంటున్నా.
ఇచ్చేవారు ఇస్తారు, తీసుకున్నవారు భయభక్తులతో, మర్యాదతో, సంస్కారంతో, కృతజ్ఞత భావంతో తిరిగి చెల్లిస్తారు. హల్లెలూయా. అది ఒక గుడ్ కల్చర్ అండి, ఒక మంచి సంస్కృతి. అది ప్రస్తుతానికైతే తాడిపత్రిలో లేదు. తాడిపత్రి మున్సిపాలిటీ, గ్రేట్ మున్సిపాలిటీలో అదైతే లేదు. అది లేదు కాబట్టి జర భద్రం, జర జాగ్రత్త అని చెప్తున్నా. సార్ రెండు, దేవుడు ఆ కార్యాలు చేసేంత వరకు డబ్బులు ఇవ్వద్దు, ఇప్పించద్దు. నిష్కారణంగా హ్యారిగోమ్స్ అంకుల్ గారు తనకున్న ఆస్తిని మొత్తం పోగొట్టుకున్నాడు. మొత్తం పోగొట్టుకొని మొత్తం పోగొట్టుకొని ఇంకా అప్పులో పడ్డాడు. అప్పులో పడి చచ్చిపోవాలనుకున్నాడు, చనిపోవాలనుకున్నాడు అప్పులో పడి. అటువంటి టైంలో దేవుడు దర్శించి, దేవుడు దీవించి, దేవుడు సహాయం చేశాడు. కానీ ఉన్న అప్పును ఎగరగొట్టలేదు. కొంచెం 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 తీర్చుకుంటా దేవుని సహాయంతో అప్పునంతటి నుంచి కూడా చెల్లించేశాడు, తీర్చేశాడు. హల్లెలూయా. కాబట్టి పూర్వపు స్థితిని మర్చిపోయేటట్లుగా దేవుడు అంకుల్ గారిని దేవుడు దీవించాడు, దేవుడు హెచ్చించాడు. హల్లెలూయా. ప్రేమించేవారు డబ్బులు తీసుకున్న తర్వాత తిరిగి చెల్లిస్తారు. పొరుగువానిని ప్రేమించేవాడే ధర్మశాస్త్రమును నెరవేర్చినవాడు. హల్లెలూయా. పొరుగువారిని ఇబ్బంది పెట్టేవాడు ప్రేమించేవాడు కాదు. డబ్బులు తీసుకున్నవాడు డబ్బులు ఇచ్చిన వాడిని ఇబ్బంది పెట్టేవాడు. వారు ప్రేమతో జీవించడం లేదు. They are not walking in love. If you have taken money from somebody else, నువ్వు ఎవరి దగ్గర నుంచైనా నువ్వు డబ్బులు తీసుకున్నావంటే అది ఎవరైనా కావచ్చు, ఉంటే ఇస్తాం కదా, అది ముందు తెలియదా? డబ్బులు తీసుకునే ముందు చెల్లించగలనా లేదా అంచనా వేసుకోవాలి కదా, అంచనా వేసుకోవాలి కదా, అంచనా వేసుకోవాలి కదా, చెల్లించగలనా లేదా అని అంచనా వేసుకోవాలి కదా. ఒకవేళ నీ ఉద్యోగం ఊడిపోయి ఉంటే, ఉద్యోగం పోయింది, జరగరానంతా జరిగిపోయింది కాబట్టి ఇబ్బందులు పడ్డాను, నేను కట్టలేకపోతున్నాను అని అనుకోవచ్చు. ముందే ప్లాన్ చేసుకోవాలి. మీరు ఎవరైనా కూడా చాలామంది లోన్ల కోసం తొక్కులాడుతూ ఉంటారు. లోన్ కావాలా, లోన్ కావాలా, లోన్ కావాలా, లోన్ కావాలా, లోన్ కావాలా. వాళ్ళ బ్యాంక్ వల్ల వాళ్ళు సామాన్యులు కాదు, వాళ్ళు పిలిచి పిప్పి చేస్తారు. షూరిటీని పట్టుకొని రా అంటారు. షూరిటీని పట్టుకున్న గ్యారంటీ అంటే నువ్వు ఎగరగొడితే కట్టే వాళ్ళని పట్టుకొని రా అంటారు. వాళ్ళని పెట్టే ఇస్తారు లోను, ఊరికేం ఇయ్యరు నీకు లోను, వాళ్ళని గ్యారంటీ పట్టుకొని ఇస్తారనమాట.
లోన్ తీసుకునే ముందు నెలకి ఎంత ఇన్స్టాల్మెంట్ అవసరం అవుతుంది కట్టాలి, ఆ ఇన్స్టాల్మెంట్ నేను కట్టగలనా, ఆ ఇన్స్టాల్మెంట్ కట్టి నా కుటుంబాన్ని నేను పోషించుకోగలనా, ఇవన్నీ కూడా లెక్కచారం వేసుకోవాలమ్మా. డబ్బులు తీసుకునే ముందు, లోన్లు తీసుకునే ముందు, డబ్బులు ఇంకొకరి దగ్గర అడిగి తీసుకునే ముందు ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఇవన్నీ ఆలోచించి అడుగులు వేసినప్పుడు ఆర్థికంగా కిచిడి కిచిడి చేసుకోరు ఎవరు కూడా తమ జీవితాలను. సమాజంలో అనవసరమైనటువంటి ప్రాబ్లమ్స్ వారు తెచ్చుకోరు. ఇంకా దేవుని యొక్క రాజ్యం అంటామా, దేవుని యొక్క రాజ్యంలో కొన్ని చాలా సీరియస్ ఇష్యూస్ ఉన్నాయి. Serious issues, not walking in love, it's a very serious issue. ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తుంది పరలోక రాజ్యం. పరలోక రాజ్యం చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. If you are not walking in love with God or with people. So అందుకేమంటాడు, పొరుగు వాడిని ప్రేమించేవాడే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేవాడు. ఏ సందర్భంలో చెప్పాడన్నమాట? డబ్బుల విషయంలో చెప్పాడు. ముందు వాక్యంలో ఏమన్నాడు? ప్రతి వానికి వాని వాని రుణములను తీర్చివేయండి. ప్రేమ విషయంలో తప్ప ఎవరికి కూడా ఏ విషయంలో కూడా అచ్చి ఉండవద్దు. ఓపెన్గా మాట్లాడతాను, జెన్యున్గా మాట్లాడతాను. నీకు ఒకవేళ ఈ ప్రాబ్లం ఉండొచ్చు, ఎగరగొడదాము అన్నటువంటి ప్రాబ్లం ఉండొచ్చు, నీ మనసుకు ఉండొచ్చు, లేకపోతే నిర్లక్ష్యంగా వ్యవహరించాలని నీ మనసుకు ఉండొచ్చు. కానీ అది తప్పు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వేం ప్రార్థన చేసుకోవాలంటే, ప్రభువా పలాని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాను, వారికి డబ్బులు చెల్లించాలి అనే మనసును పుట్టించు ప్రభువా అని అడగండి. ఆ మనసును పుట్టించయ్యా, ఆ ఆశను పుట్టించు ప్రభువా, నాకు ఈ బుద్ధి కావడం లేదు ప్రభువా. దేవునితో చాలా ఓపెన్గా ఉండొచ్చండి, దేవునితో చాలా ఓపెన్గా ఉండొచ్చు. దావీదు బత్షెబాతో పాపం చేసిన తర్వాత దేవుడు అసలు ఒక షాకింగ్ స్టేట్మెంట్ అన్నాడు. ఏమన్నాడంటే, కాదు దావీదు, నీకు ఇప్పటికే చాలామంది భార్యలను ఇచ్చాను కదా, నీకు ఒక కావాలంటే నన్ను అడిగిండకూడదా? నీకు కావాలంటే నన్ను అడిగిండొచ్చు కదా, నేను ఇంకా నీకు భార్యలు ఇచ్చిండేవాడిని.
నా ప్రమేయం లేకుండా నీవు ఇంకొకరి భార్యతో వ్యభిచారం చేసి ఆ వ్యక్తిని చంపావే నీవు. నువ్వు అడిగింటే నేను ఇచ్చిందను కదా. ప్రభువా నాకు నలుగురు భార్యలు ఉన్నారు ప్రభువా, నాకు సరిపోలేదు ప్రభువా, ఇంకా ఇద్దరు కావాలి భార్యలు ప్రభువా అని అడిగింటే ఇచ్చిండేవాని కదా అన్నాడు. ఇది ఓల్డ్ టెస్టిమెంట్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీరు ప్రార్థన చేశారు. ప్రిన్సిపల్ చెప్తున్నా నేను. అంటే మనకి ఏమైనా బలహీనతలు ఉంటే దేవుని దగ్గర ఓపెన్గా చెప్పచ్చు, ప్రభువా డబ్బులు ఇయ్య బుద్ధి కావడం లేదు ప్రభువా, డబ్బులు ఉన్నాయి కదా, చెడ్డోడు ప్రభువా, ఇచ్చినాడు అంతా లోకానికంతా చెప్పుకుంటున్నాడు ప్రభువా, అసలు ఆ మనిషిని చూస్తే ఇయ్య బుద్ధి కావడం లేదు ప్రభువా. దేవునికి చెప్పు, నీ ప్రాబ్లమ్స్ అంతా చెప్పు. ఏ ఇయ్య బుద్ధి కాదురా నీకు అని బర్ర తీసుకుని కొట్టాడు. He gives you new mind, కొత్త మనసుని ఇస్తాడు, జెంటిల్ మైండ్ ఇస్తాడు. ఇచ్చేసేయాలి డబ్బులు, చెల్లించాలి డబ్బులు అనే మనస్సును దేవుడు నీకు ఇస్తాడు. ఇవ్వాలనే మనసు నీకు ఉందో లేదో నీకు తప్ప, నీ మనస్సాక్షికి తప్ప భూమి మీద ఉన్న ఏ మనిషికి తెలియదు. కాబట్టి అది నీకు తెలుసు. కాబట్టి you go in the presence of God. Lord, I have this weakness, ఈ ప్రాబ్లం ఉందయాను, ఇయ్య బుద్ధి కావడం లేదు, ఇయ్య బుద్ధి కావడం లేదు, ఇయ్య బుద్ధి కావడం లేదు, ఇయ్య బుద్ధి కావడం లేదు. ఇది ఎట్లుందంటే, ఒక ఆయన ఒక ఆయన దగ్గర యాభై వేలు డబ్బులు తీసుకున్నాడు. ఏమండి, ఒక ఆయన ఇంకొక ఆయన దగ్గర యాభై వేలు డబ్బులు తీసుకున్నాడు. వారానికి ఇస్తానే తీసుకున్నాడు. మనకి ఇవన్నీ వాక్యాలు కనపడవు, వాక్యంలో ఓన్లీ సిద్ధాంతాలు కనపడతాయి. వారానికి ఇస్తానని తీసుకున్నాడు, వారానికి ఇస్తానని, వారానికి ఖచ్చితంగా ఇస్తాను అని తీసుకున్నాడు. యాభై వేలు తీసుకున్నాడు. తీసుకుని అన్నట్టు ఆయనకు వారానికి డబ్బులు వచ్చాయి, యాభై వేలు వచ్చాయి. యాభై వేలు వస్తే ఈ ఎప్పకి ఇయ్యబుద్ధి కాలే. ఇయ్యబుద్ధి కాక ఏం చేసినాడు తెలుసా? వాళ్ళ భార్యకు చైన్ చేసిచ్చాడు. వింటున్నారా? వాళ్ళ భార్యకు బంగారు చైన్ చేసి ఇచ్చాడు. ఎందుకు చేశాడు? ఇప్పుడు డబ్బులు తీసుకున్నప్పుడు తీసుకున్న దగ్గర ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వాలి? ఇవ్వబుద్ధి కాలేదు. ఇవ్వబుద్ధి కాక ఏమో అడిగాడు, నీకు వచ్చాయి కదప్పా యాభై వేలు డబ్బులు, యాభై వేలు వచ్చాయి కదా, ఏం చేసావు? వారానికి ఇస్తానన్నావు కదా, ఏం చేసావంటే, నా భార్య మీద నాకు ప్రేమ ఎక్కువైంది. భార్య మీద ప్రేమకు ఎక్కువైందంట. అది కూడా కాదు ఆడ పాయింట్. ఈడ ఏ బుద్ధి కావడం లేదు. అది తాడిపత్రిలో ఉన్నటువంటి స్పెషల్ దయ్యం. అదే తీసుకుంటారు, ఇయ్య బుద్ధి కాదు. ఆ నేచర్ చూసారా, అది దెయ్యం స్వభావం. దాన్ని దేవుని యొక్క సన్నిధిలో ఆ స్వభావాన్ని చంపేసేయాలి. హల్లెలూయా. ఇక్కడ ఈ స్క్రూలు లూజ్ ఉన్నంత వరకు ఆర్థిక పరమైన దీవెనను ఎవ్వడూ కూడా అనుభవించలేడు. I tell you, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడాడు. హల్లెలూయా. మనం ఎన్ని సర్కస్లు చేసి మస్కలు కొట్టి దేవుని దగ్గర నుంచి లాగేసుకుందామంటే దేవుని దగ్గర నకరాలు, మనుషుల దగ్గర మనం ఎన్నైనా వేషాలు వేయచ్చు, కానీ దేవుని కళ్ళకు హృదయము మనసు ఏమి అంటున్నామో, ఏమి అంటున్నామో, ఏమి అనబోతున్నామో, ఏమి ఆలోచిస్తామో, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటామో కూడా ఆయనకు తెలుసు. ఆయన ఎందుకు డబ్బు లేకుండా చేంజ్ చేయించాడు వాళ్ళ భార్యకు? చెప్పండి, కారణం చెప్పండి. ఈ బుద్ధి కాక, అది చెడ్డ బుద్ధి. అదే ఆ బుద్ధి పోయేదానికి దేవునికి మంచి బుద్ధి. ప్రభా నాకు ఇది ప్రాబ్లం నాయన, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఇది ఇది నా తలకాయలో పేరుకొని పోయింది, ఏ బుద్ధి కావడం లేదు, తీసుకుంటాను కానీ ఏ బుద్ధి కావడం లేదు ప్రభువా. చెప్పండి దేవునికి, ఓపెన్గా చెప్పండి. దేవుడు ఏమన్నాడు? నువ్వు అడిగితే నువ్వు అడిగితే కదా నీ స్వభావాన్ని మార్చేది, నువ్వు అడిగితే కదా నిన్ను మార్చేది, నువ్వు సహకరిస్తేనే కదా నిన్ను మార్చేది ఆయన. నువ్వు సహకరించకుండా no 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 లేదు ప్రభు అని సహకరించుకుంటే how can God change you? దేవుడు నిన్ను ఎలా నిన్ను మారుస్తాడు? సో దేవుడు ఒకటే చెప్పాడు, దేవునికి సిరికి ఒకటేసారి దాసునిగా ఉండలేరు. If you are not sincere in money, you can never ever be sincere in the sight of God for financial blessings. ఆర్థికపరమైన దీవెనలు మీరు అనుభవించాలంటే ఆర్థికపరమైన విషయాల్లో మీరు సక్రమంగా ఉండాలి. You should walk in love. డబ్బులు అనే దానికంటే కూడా అక్కడ ప్రేమ చాలా ప్రాముఖ్యం. Walking in love is very important. డబ్బులు అనే దానికంటే కూడా, డబ్బులు అనే దానికంటే కూడా. అందుకే ఏమంటున్నాడు ఇక్కడ? ప్రేమ గురించే మాట్లాడుతున్నాడు. నేనేం చెప్పాను? ఏడు నుంచి పద్నాలుగు వరకు ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుదాం అన్నాను. ఎనిమిది చదువుతూనే ఆగు అన్నాడు దేవుడు. హలో, చదివి నిరీక్షణకి వెళ్ళిపోదాం అనుకున్నా, నీకు తెలుసు పాస్టరు, వామ్మో దేవుడు ఉన్నాడు ఇక్కడ. ఆగమని చెప్పాడు, ఎనిమిది దగ్గర ఆగమని చెప్పాడు, అందుకే ఆగండి అన్నాను నేను. ఆగమన్నాడు, ఆగండి అన్నాను నేను. If you don't have that kind of good nature, మంచి స్వభావం లేకుంటే, మీకు మంచి బుద్ధి ఎవరికైనా లేకుంటే దేవుణ్ణి అడగండి, మంచి బుద్ధిని ఇస్తాడు, మంచి స్వభావాన్ని ఇస్తాడు. దానివల్ల నీకేం కలుగుతుంది తెలుసా? మంచి పేరు వస్తుందయ్యా, మంచి పేరు వస్తుందమ్మా. ఈరోజు నీకు లక్ష రూపాయలు అవసరం పడి లక్ష రూపాయలు నానా రభస చేసుకుని ఉండవచ్చు.
నీవు లక్ష రూపాయలు నమ్మకంగా ఉంటే రేపు పది కోట్లు దొరుకుతాయి నీకు. ఈరోజు లక్ష రూపాయల్లో నువ్వు కిచిడి కిచిడి చేసుకున్నావు అంటే నీకు చెప్తున్నా కదా, పది రూపాయలు కూడా దొరకవు నీకు. నీకు పేరు వస్తుంది, నీ పేరు పడిపోతుంది. అబ్బా ఆ మనిషి డబ్బులు తీసుకుంటే ఇవ్వడు అని. నువ్వు ఎన్ని సర్కస్లు చేసినా కూడా డబ్బులు నీ దగ్గరికి రావు, డబ్బులు నీవు పొందుకోలేవు, చాలా కష్టమవుతుంది. అందుకే సుగంధ ద్రవ్యము కంటే మంచి సెంటు వేసుకున్న దానికంటే మంచి పేరు. మంచి పేరులో ఉంటే ఒక లక్షణం ఏంటంటే పలానోళ్ళకు డబ్బులు ఇస్తే నెమ్మదిగా సుఖంగా పడుకోవచ్చు. హల్లెలూయా. వాళ్ళే ఫోన్ చేసి ఇంట్రెస్ట్ ఇస్తారు. అటువంటి పేరు మనం తెచ్చుకోవాలి. దేవుడు ముందుకు పోమంటున్నాడు, ఇంకా ముందుకు వెళ్తాం. ఆగమన్నాడు, ఆగాం. ముందుకు పోమన్నాడు, ముందుకు పోతాం. హల్లెలూయా. పరలోక రుణమాఫీ జరిగించే దేవునికి గట్టిగా ఆయన నామాన్ని హల్లెలూయా చెప్పి దేవుని నామాన్ని మహిమపరుద్దామండి. హల్లెలూయా. పరలోక రుణమాఫీలో దాదాపుగా చివరి ఘట్టానికి మనం వచ్చాం. ఆ చివరి ఘట్టంలో నిరీక్షణ గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. మన మనసులో ఎప్పుడు కూడా మన మనసులో నిరీక్షణ ఉండాలి. నిరీక్షణ అంటే నాకు మేలు జరుగుతుంది, వాగ్దానము నెరవేరుతుంది అనే ఆశతో ఎదురు చూడడం. నిరీక్షణ ఎందుకు ప్రాముఖ్యమో మీకు అనేక విషయాలు విస్తారంగా మీకు నేను తెలియజేశాను. సో ఆ నిరీక్షణ నిరీక్షణను కనుపరిచినటువంటి వారు బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు. దేవుని కూడా ఒక పేరు ఏమిటంటే నిరీక్షణ కర్తయగు దేవుడు, గాడ్ ఆఫ్ ఆల్ హోప్ అంటాం అన్నమాట. బైబిల్ చదివితే నీకు నిరీక్షణ కలగాలి, కలుగుతుంది. హల్లెలూయా. ఒక ప్రసంగాన్ని విన్న తర్వాత నీకు నిరీక్షణ కలగాలి. నిరీక్షణ కలిగితేనే అది దేవుని నుండి వచ్చినది. హల్లెలూయా. సో బైబిల్ చదువుతూ కూడా నీకు నిరీక్షణ లేదు అంటే నువ్వు సరిగా సరి అయిన అవగాహనతో నువ్వు చదవడం లేదు, లేక బైబిల్ సరిగా నువ్వు అర్థం చేసుకోలేదు అని అర్థం. దేవుడు తన వాక్యాన్ని మనకి ఇచ్చిన ఒక ఉద్దేశం ఏమిటంటే మనకు నిరీక్షణ పుట్టించేదానికి దేవుడు తన వాక్యాన్ని ఇచ్చాడు. God has designed his word so that his word will bring forth hope for our future. మన భవిష్యత్తు కొరకైనటువంటి నిరీక్షణను పుట్టించేదానికే దేవుడు ఈ వాక్యాన్ని మన చేతికిచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ఈ వాక్యం చదివినప్పుడంతా మనం ఏం చేయాలంటే మనము రేపటి గురించి మనం నిరీక్షణతో ఎదురు చూడొచ్చు, రేపటి గురించి మనం ఆశతో మనము ఎదురు చూడవచ్చు. కాబట్టి నిరీక్షణ లేకుంటే విశ్వాసం లేదు, నిరీక్షణ లేకుంటే భద్రత లేదు, నిరీక్షణ లేకుంటే బలము లేదు, నిరీక్షణ లేకపోతే ఆత్మీయ పోరాటంలో మనం ఓడిపోతాం, నిరీక్షణ లేకపోతే ప్రియులరా, బ్రతకలేం. నిరీక్షణ లేకపోతే నెమ్మది ఉండదు. నిరీక్షణ లేకపోతే సంతోషము ఉండనే ఉండదు. రేపు బాగుండబోతుంది అన్న ఆలోచన లేకుంటే, రేపు నా జీవితంలో బాగుంటుంది అన్న ఆలోచన లేకపోతే ఈరోజు నువ్వు సంతోషంగానే ఉండలేవు. ఈనాడు చాలామంది జీవితాల్లో సంతోషం లేకుండా ఉండేదానికి ఒక కారణం అంటే, ఈ కారణం ఏమిటంటే నిరీక్షణ లేకుండా ఉండడం. Do you know joy and hope are connected? Joy and hope are connected అండి. సంతోషము, నిరీక్షణ రెండు కనెక్ట్ అయిపోయాయి. జ్వరం వస్తే ఒళ్ళు వేడి అవుతుంది అలా అన్నమాట. నిరీక్షణ ఉంటే నువ్వు సంప సంతోషిస్తావు, నిరీక్షణ ఉంటే నువ్వు సంతోషిస్తావు. నిరీక్షణకు రుజువు అది. నిరీక్షణ అంటే నాకు మేలు జరుగుతుంది. What is the proof that you have hope? You will smile. ఇప్పుడు ఇలా ఉండొచ్చు, ఇప్పుడు ఇలా ఉండొచ్చు, ఇప్పుడు ఇలా ఉండొచ్చు, రేపటి దినం బాగుండబోతుంది. ఇప్పుడు ఇలా ఉండొచ్చు, రేపటి దినం బాగుండబోతుంది. నేను ఎంబీబీఎస్లో ఉన్నప్పుడే ఎప్పుడు నా పాకెట్లో డబ్బులు ఉండేవి కావు, ఎప్పుడు డబ్బులు ఉండేవి కావు. ఖర్చులు ఆడికాడికి ఆడికాడికి ఖర్చులు. మా ఇంట్లో నలుగురం, నలుగురిని పోషించాలి, ఒకటే జీతం, మిడిల్ క్లాస్, అది కూడా ఎక్కువే ఉండేది కాదు. సో ప్రతి ఒక్కరికి ఖర్చులు, ఇంటి ఖర్చులు, అన్ని ఖర్చులు. కాబట్టి నా విలాసాలకు ఖర్చు పెట్టంత లేదు. కనీసం నాకు బండి తీసిచ్చేదానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితి, బండి తీసిచ్చేదానికి కూడా. ఈనాడు కొంతమంది పిల్లలు, కొంతమంది యవనస్తులు దమ్మిడి ఆదాయం లేకుండా పెద్ద పెద్ద బైకులలో తిరుగుతుంటారు. ఎట్ట తిరుగుతారో నాకు అర్థం కాదండి. నేను ఎంబీబీఎస్ చదివేటప్పుడు కనీసం బైక్ కూడా లేదా, నడుచుకుంటూ పోయేవాడిని. డాక్టర్ డాక్టర్ కోర్స్, ఇంటర్మీడియట్ కాదు ఇది, బిఏ బీకామ్ కాదు, ఎంబీబీఎస్. ఇప్పుడన్నా కొంచెం సులభమైందేమో, అప్పుడు చాలా కష్టం ఎంబీబీఎస్ సీట్ అంటే. పెళ్ళైన తర్వాత మూడు నెలలకేమో థర్డ్ హ్యాండ్ బైక్ కొన్నా నేను. థర్డ్ హ్యాండ్ బైక్ అవన్నీ పెట్టుకుంటే బాగుండు, అనవసరంగా అమ్మా. వేరే ఒక క్యాండిడేట్ వెంటాడాడు, అమ్ము సార్ అమ్ము సార్ అమ్ము సార్ అమ్ము సార్ అమ్ము సార్ అంటే అమ్మేశా. అవన్నీ పెట్టుకు పెట్టుకుని అంటే బాగుండు, మీకు ప్రసారి చూపిస్తుంది అన్నమాట. దేవుడు ఎంత మంచివాడు చూడు, ఇది కొన్న ఫస్ట్ బైక్ ఇది నాదని. ఇంట్లో పెట్టుకుంటాం కదా ఏమన్నా షీల్డ్లు సంపాదిస్తే. అలా విశ్వాస పరిమాణం అని ఒకటి ఒకటి ఉంది. విశ్వాస పరిమాణం అన్నటువంటిది ఒకటి ఉంది. మన స్థాయిని బట్టే మనం ముందుకు వెళ్తూ ఉండాలి. మన స్థాయిని బట్టి మనం ముందుకు వెళ్తూ ఉండాలి. సి, నిరీక్షణ ప్లస్ ఆనందము రెండు ఇంటర్ కనెక్టెడ్, రెండు ఇంటర్ కనెక్టెడ్. సో ఆ టైంలో నాకు నా పాకెట్లో అసలు డబ్బులు ఉండేవి కావు. కానీ మా ఫ్రెండ్స్తో ఎప్పుడు చెప్పేవాడిని ఎప్పుడు చెప్పేవాడిని ఈరోజు నేను ఇలా ఉన్నా, ఈరోజు నా పర్సు ఖాళీగా ఉంది, ఈరోజు నా దగ్గర ఏం డబ్బులు లేవు, నేను ఒకటే చేస్తున్నా, నేను వెతుకుతున్నా, నేను ప్రార్థన చేస్తున్నా, నా భవిష్యత్తులో నాకు డబ్బులు వస్తాయి, నా భవిష్యత్తులో నాకు సమృద్ధిగా వస్తుంది. I use to talk.
I used to talk. ఏ స్థలములో మాట్లాడాను, ఎవరితో మాట్లాడాను, ఎవరి ముందు నేను మాట్లాడాను, అన్నీ కూడా నా కళ్ళ ముందు కళ్ళకు కట్టినట్లుంది నాకు. ఏం చేస్తున్నా ఆ టైంలో? లేని టైంలో ఏం చేస్తున్నాను? మా అమ్మ నాన్న మీద వాళ్ళని ఇద్దరిని ఆడిపోసుకుంటూ కూర్చొని లేరు. వీళ్ళు ఏం తల్లిదండ్రులు, నేను ఇంత కష్టపడి నేను ఇంత కష్టపడి ఇంత మంచి రంగు సంపాదించుకుని డాక్టర్గా ఉన్నా కూడా కనీసం ఒక చిన్న స్కూటర్, కనీసం సెకండ్ హ్యాండ్ స్కూటర్ అన్నా వీళ్ళు తీసిచ్చారు, వీళ్ళు ఏం తల్లిదండ్రులు. పక్క వాళ్ళు మా క్లాస్మేట్లు అందరూ కూడా, మా రూమ్మేట్లు వీళ్ళందరికీ బైకులు ఉన్నాయి, అందరూ బైకులో తిరుగుతున్నారు. నేను రోజు ఐదున్నర సంవత్సరాలు అండి, ఐదున్నర సంవత్సరాలు ఎంబీబీఎస్. రోజు మా హాస్టల్కి అక్కడికి దగ్గర దగ్గర ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుందన్నమాట, రాజవిహార్ నుంచి మెడికల్ కాలేజ్. అందరు ఏం ఫోజులు కొడుతుంటారో, మెడిసిన్ అంటే ఇంకేం, ఎంబీబీఎస్ డాక్టర్ అంటే బైకులు, ఆ బైకులు, ఈ బైకులు, ఈ బైకులు అని ఫుల్ ఫోజులు కొడుతుంటారు. ఫోజులు లేదు, ఏం లేదు మనకి, అంత నడకనే. నలుగురు రోజు నడచడం పోవడం, నాలుగు సార్లు నడిచేవాళ్ళం, వాకింగ్ అన్నమాట, ఎక్సర్సైజ్ రోజు. ఆ టైంలో ఊరికే సనుక్కుంటూ కొనుక్కుంటూ వాళ్ళని చూసి అసూయపడుతూ వీళ్ళని చూసి అసూయపడుతూ ఈ వ్యాపారాలు ఏం పెట్టుకోకుండా I used to say one thing. నేను ఒకటి చెప్పేవాడిని నేను ఒకటి చెప్పాను, ఈరోజు నేను ఇలా ఉన్నాను, రేపు ఇలా ఉండదు. హల్లెలూయా. అది నాకేం కలుగజేస్తుంది? నేను భవిష్యత్తును నేను ఆశతో నేను చూస్తూ ఉన్నాను, చూస్తూ వచ్చినాను. ఇప్పుడు లేదా బైకు? మొన్న ఎవరు అంటున్నారు బైక్ మార్చకూడదా సార్ అని. నేను మార్చను. ఒకసారి ప్రొద్దుటలో ఒక జత చెప్పులు తీసుకున్నా, ఏడు వందలు పెట్టి. ఏడు సంవత్సరాలు తిరిగి ఆ చెప్పులతో. నడిస్తే కదా అరిగిపోయేది, ఏమండి, నడిస్తే కదా అరిగిపోయేది. నడిచేది లేదు. బైక్ లేకపోతే అప్పట్లో ప్రొద్దుటలో ఉన్నప్పుడు అప్పట్లో బస్సు, బస్సులో ప్రయాణం, హాస్పిటల్ అక్కడక్కడే, క్వార్టర్స్ అక్కడే, అంత అక్కడక్కడే, చెప్పులు ఎక్కడ అరుగుతాయి? మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాకింగ్ లేదు కదా. ఇగో ఇదంతా వచ్చిన తర్వాత ఇప్పుడు వాకింగ్లు రన్నింగ్లు అన్నీ స్టార్ట్ అయ్యాయి. తాడిపత్రిలో పొందుకున్న ఆశీర్వాదం అన్నమాట ఇది. చాలా బాగుంటుంది అంతకుముందు. ఏడేళ్ళు వచ్చినాయి నాకు చెప్పులు, మార్చబుద్ధి గల ఉన్నాయి కదా, పని చేస్తున్నాయి కదా, పని చేస్తున్నాయి, ఎందుకు మార్చాల్సిన అవసరం? అదే డబ్బులు దేవుని సేవకు పెట్టచ్చు, లేకపోతే విత్తచ్చు, విత్తనాలుగా విత్తచ్చు అని ఏడేళ్ళు చెప్పులు మార్చలేదు. అంటే మీరు అట్లా చేసుకోమని నేనేం చెప్పడం లేదు, ఏమండి, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చులకేం పోవాల్సిన అవసరము లేదు. మొన్న ఒకసారి ఒక టీషర్ట్ వేసుకున్నా, కొంతమంది అడిగారు, భలే ఉంది సార్ టీషర్ట్ అన్నారు, చాలా బాగుంది. అవునా? మొబైల్లో పెట్టి చూశాను, చూస్తే బాగానే కనపడింది. అడిగా, దీని రేట్ ఎంత తెలుసా అన్న.
రేట్ ఎంత తెలుసా అంటే ఎంత సార్ అని అడిగారు. అక్షరాల రెండు వందల రూపాయలు అని చెప్పాను. నోరు రెండు వందల రూపాయల? మీరు డాక్టరు, మీరు కోటీశ్వర్లు, మీరు రెండు వందల రూపాయలు, కానీ అట్లా కనపడడం లేదే అన్నారు. నాకు ఎక్కువ అనవసరంగా డబ్బులు పెట్టడం నాకు ఇష్టం ఉండదు. నాకు నచ్చిందంటే అది రెండు వేలైనా తీసుకుంటా, రెండు వందలైనా తీసుకుంటా. నేను వేసుకునే చెప్పుల విలువ వంద రూపాయలు. కావాలంటే బయట ఉంటే చూసుకోండి, ఎత్తుకొని పోవద్దు. మొన్న ఎవరో మరి ఆల్ నైట్ ప్రేయర్లో దొరికాయా చెప్పులు? అవి చెప్పులు ఎత్తుకొని మరి ఆల్ నైట్ ప్రేయర్కి దొంగలు కూడా వస్తారు నాకు తెలియదు. ఏదో ఆదివారం వస్తారనుకున్నా కానీ దొంగలు, ఆదివారం దొంగలు వస్తారనుకున్నా కానీ ఆల్ నైట్ ప్రేయర్ కూడా దొంగలు వస్తున్నారు నాకు. మరి ఒకవేళ తప్పిపోయి తీసుకుంటే, మీరు మంచోళ్ళు లేని తప్పిపోయి ఎవరైనా తీసుకుంటే దయచేసి తెచ్చేయండి. ఇవి మంచి చెప్పులు అంట, బాగా లైట్లు వస్తాయంట, చిన్న పిల్లలవి. రెండు పోయినాయా? వామ్మో. ప్రార్థన ప్రేయర్ వారియర్స్ కొంచెం బాగా ప్రేయర్ చేయండి, ఇట్లా దొంగలు రాకూడదు చర్చికి.